మతతత్వ జాడ్యంతో ప్రజల మధ్య చిచ్చు రాజేసే సంస్థగా పేర్కొన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ ఇటీవల వందేళ్లు పూర్తి చేసుకున్నటువంటి విషయం తెలిసినదే. అయితే ఇదే సందర్భంలో కేరళలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ బలవన్మరణం చేసుకోవటం, ఆయన రాసిన సూసైడ్ నోట్ ఆధారంగా ఆర్ఎస్ఎస్ వికృత రూపాన్ని మరోమారు వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన కేరళలోని కొట్టాయం జిల్లాలో ఎలిక్కులం పంచాయతీలోని వంచమలకు చెందినటువంటి బాధిత సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనంత్ సాజ్ ఇరవై ఆరు సంవత్సరాలు ఈ నెల తొమ్మిదిన తిరువనంతపురం సెంట్రల్ రైల్వే స్టేషన్కు సమీపంలోని ఓ హోటల్ రూమ్లో ఆత్మహత్యకు పాల్పడ్డారు ఆయన. అయితే సూసైడ్ నోటు కూడా రాశారు. అందులో ఆర్ఎస్ఎస్ నాయకుడు ఎన్ఎం, స్థానిక ఆర్ఎస్ఎస్ నాయకుడు నిధీష్ మురళీధరన్గా గుర్తించారు. తనను నాలుగు ఐదేళ్ళ వయసు నుంచే భౌతికంగా, మానసికంగా, లైకింగ్ లైంగికంగా వేధింపులకు పాల్పడుతున్నారని తెలియజేశారు. ఆర్ఎస్ఎస్ నిర్వహించినటువంటి వివిధ క్యాంపుల్లో ఈ దారుణాలు కొనసాగిస్తున్నారు. ఎన్ఎం ఆర్ఎస్ఎస్తో తన ప్రాణాలకు ముప్పు ఏర్పడిందని కూడా ఆయన తెలియజేశారు. ఆర్ఎస్ఎస్ శిబిరాల్లో నేతలందరూ ఈ వేధింపులకే పాల్పడతారని, అక్కడ అసహజమైన లైంగిక వే వేధింపులు సర్వసాధారణము అంటూ ఆర్ఎస్ఎస్ నిర్వహించే ఐటీసీ, ఓటీసీ క్యాంపుల్లో నేను ఎదుర్కొన్నటువంటి దారుణాలు అన్నీ ఇన్ని కాదు. దయచేసి ఆర్ఎస్ఎస్తోనూ దానితో సంబంధం ఉన్నటువంటి వారితోనూ ఎప్పుడు కూడా స్నేహం చేయవద్దు అని ఆయన ఆర్ఎస్ఎస్ ఒక విషపూరిత సంస్థ అంటూ, ఆర్ఎస్ఎస్ అదే అనేది వేధింపులదారులకు సంస్థ అని, దానికి దూరంగా ఉండండి అని అనంత్ ఓ నోటు పేర్కొన్నారు. ఆ నోట్లో తాను బలవన్మరణం చేసుకోవడానికి ముందుగా ఆయన తన ఆత్మహత్యకు దారితీసినటువంటి ఆర్ఎస్ఎస్ అకృత్యాలను తెలియజేస్తూ వీడియో కూడా చిత్రీకరించారు. దానితో పాటు ఒక రాతపూర్వక నోట్ రాసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఆర్ఎస్ఎస్ శిబిరాల్లో తనపైన వేధింపులకు కారణంగా మానసిక ఒత్తిడికి గురయ్యాను. అసహజ లైంగిక వేధింపులను ఎవరికీ చెప్పుకోలేక మరో మార్గం లేకపోయి దిక్కుతోచని పరిస్థితులు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని ఆయన తెలియజేశారు. అయితే ఆర్ఎస్ఎస్ క్యాంపులో వేధింపులు ఎక్కువగా జరుగుతాయి అని ఈ వీడియో ద్వారా అనంత్ తెలిపారు. మరి క్యాంపులో లైంగిక, శారీరక వేధింపులు సర్వసాధారణమని పేర్కొన్నారు. శిబిరాల్లో కూడా వేధింపులు ఎదుర్కొనేవారు అనేక మంది ఉన్నారని, బెదిరింపులు కారణంగా ఎవరు కూడా పెదవి విప్పలేకపోతున్నారని, ఆర్ఎస్ఎస్కు చెందినటువంటి వారితో దూరంగా ఉండాలని, అట్లాగే అందులో ఉన్నటువంటి వారు కూడా అనుకుంటున్నటువంటిది భయానికి బయటికి చెప్పలేనటువంటి పరిస్థితి. మరి ఈ ఘటన పైన డివైఎఫ్ఐ కూడా రాతపూర్వకంగా ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేసి విచారణకు పిలుపునిచ్చింది. ఈ ఘటన ఆర్ఎస్ఎస్ వికృత రూపాన్ని బయటపెట్టిందని విమర్శించింది. ఏం జరుగుతుందో చూడాలి మరి.